tenaliలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శుక్రవారం ఉదయం సత్రం కమిటీ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నూకల వెంకట వేణుగోపాలరావు అధ్యక్షత వహించి పలు అంశాలను చర్చించి తీర్మానం చేశారు.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గల వక్కలగడ్డ రామ్మోహన్ రావు వెంకట రత్నమ్మ ఏసీ కళ్యాణ మండపంలో సత్రం కమిటీ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నూకల వెంకట వేణుగోపాలరావు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఆలయానికి సంబంధించి వెండి రథం తయారు చేయడం గురించి, అలాగే రాబోయే సంవత్సరానికి నూతన పాలకవర్గం గురించి, అలాగే వివిధ అంశాలపై చర్చించారు. ఇదే సందర్భంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని కూడా తెలియజేశారు. దేవస్థానంలో ఈ నెల పదిహేనో తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో గ్రంథి విశ్వేశ్వరరావు, నూకల భాస్కరరావు, వక్కలగడ్డ గంగాధరరావు, ఆకి అచ్యుతరావు, మద్దాళి శేషాచలం, అత్తలూరి నరసింహరావు, ఉప్పల వరదరాజులు, గోపు రామకృష్ణ, కొంజెట్టి శంకర్రావు, అన్నవరపు నరసింహరావు, ఎన్ రామకోటేశ్వరరావు, రొంపిచర్ల మారుతి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈ నెల పదిహేను శనివారం నుండి పదిహేడు సోమవారం మూడు రోజుల పాటు tenali పట్టణంలో బోస్ రోడ్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలో ఉన్నటువంటి శ్రీ వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరపబోతున్నాం. అలానే మరియు మరి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా ఈ దేవస్థానంలో ఈ పదిహేను మూడు ఇరవై ఐదు శనివారం నుండి పదిహేడు మూడు సోమవారం వరకు మూడు రోజులు కూడా స్వామివార్ల అమ్మవార్ల యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి tenali పట్టణ ప్రజలు అలానే భగవద్బంధువులు అందరూ కూడా ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో పాల్గొని చక్కగా ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి మన దేవస్థానం జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించడానికి నిర్ణయించడమైంది. ఇది ప్రెసిడెంట్ గారి అనుమతితో చెప్తున్నాము. మరి జనరల్ బాడీలో ముఖ్యంగా ఏంటంటే కావాల్సింది ఇప్పటి వరకు జరిగినటువంటి జమా ఖర్చులు ఆమోదించుట, అట్లానే మరి నూతన పాలకవర్గం నిర్ణయించే నిమిత్తం ఏంటనే దాని గురించి మనం నిర్వహించుకోవాల్సి ఉంది. మరి ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ గారికి ఆరోగ్యం ఆనందంలో వారు వారి అనుమతితో అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి మా సెక్రటరీ
పదిహేనవ తారీఖు శనివారం నుండి పదిహేడవ తారీఖు సోమవారం వరకు ఈ బ్రహ్మోత్సవాలని జరిపించడానికి పెద్దలు నిర్ణయించారు. ఆ ప్రకారంగా రేపు మనం అత్యంత వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుపుకొంచు పదమూడవ తారీఖున ఆదివారం నాడు సర్వసభ్య సమావేశం జరపడానికి దేవస్థానం తరపు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ దేవస్థానం సభ్యులు, సర్వసభ్యులు ఎవరూ కూడా ఎటువంటి కన్ఫ్యూజను లేకుండా చక్కగా ఆ రోజున మీరందరూ కూడా అటెండ్ అవ్వగలరని.
tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో కొలువుదీరినటువంటి శ్రీ వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి వారి యొక్క అష్టమ వార్షిక బ్రహ్మోత్సవములు ఈ నెల పదిహేనవ తారీఖున నుండి కూడా త్రయాణిక దీక్షగా మూడు రోజుల పాటు పదిహేడవ తారీఖు దాకా సోమవారం వరకు కూడా విశేషంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. మొదటి రోజున గవ్యాంత పూజలు, అలాగే అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపనాది కార్యక్రమాలు జరుగుతాయి. రెండవ రోజున.